Hello guys, welcome back to our channel. It's me Junnu. So intro ఏంటి, ఇంట్రో చెప్తూ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనుకుంటున్నారా? అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ మళ్ళీ ఎందుకు అని చెప్పి డిలీట్ చేసేసి మళ్ళీ నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో వ్లాగ్ ఏంటి అంటే, మేమైతే జున్నుకి ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు అన్నవరం అయితే వెళ్ళాము. సో ఆ ట్రిప్ మా ట్రిప్ ఎలా అయిందని చెప్పి వ్లాగ్ అనమాట. సో మా దర్శనం అంతా ఎలా అయింది, మేము అక్కడికి ఎలా వెళ్ళాము, అక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసామన్నది ఈ వ్లాగ్. సో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మేమైతే మా కార్లోనే వెళ్ళాము. సో జర్నీ ఎక్కడ బోర్ అనిపించలేదు మాకు. సో అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. సో కార్ పార్క్ చేసి ఇంకా లోపలికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంక రాగానే ఇంక మేము డైరెక్ట్గా దర్శనంకి అయితే వెళ్ళిపోవాలి అనుకున్నాం, ఇంకా అక్కడ ఏం చూడకుండా. ఇంకా లోపలికి వెళ్ళిపోయాక తెలిసిందే కదా మొబైల్స్ ఎలా ఉండదో. సో ఉన్నంత వరకు నేనైతే వీడియోస్ అయితే తీశాను. సో దర్శనంకి వెళ్తున్నప్పుడే మా తమ్ముడికి వీడియోస్ తీరా అంటే ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ ఉండాలి కదా మనకి. సో ఆడు వీడియోస్ అయితే తీస్తున్నాడు. సో దర్శనం కంప్లీట్ కంప్లీట్ అయిపోయాక ఇంకా అక్కడ గోశాల అయితే ఉంది, అక్కడికి వెళ్ళి ఆ పక్కనే రావి చెట్టు ఉంటుంది, అక్కడ అందరూ దీపాలు అయితే పెడుతున్నారనమాట. అంటే ఎప్పుడో వెళ్తాం కదా అక్కడికి, ఏ వన్ ఇయర్కో టూ ఇయర్స్కో వెళ్తాం, మళ్ళీ ఎప్పుడో వస్తుంటాం. సో అందుకని చెప్పి అందరూ అక్కడ పక్కనే కోటి ఒత్తులు, వెయ్యి ఒత్తులు, ఇంకా వంద ఒత్తులు అని చెప్పి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఒత్తులన్నీ అమ్ముతున్నారు. సో ఎవరికి నచ్చిన కాస్ట్లో వాళ్ళు తీసుకొని అక్కడ దీపాలు అయితే పెట్టారు. సో నేను కూడా అక్కడ దీపం అయితే పెట్టాను. సో అక్కడి నుంచి కిందకి చూస్తే ఇలా ఉంటుంది. సో ఇంకా అక్కడ దీపం అయిపోయాక కిందకు వచ్చేసాక ఇంక మేము అక్కడ ఫొటోస్ అయితే దిగాము. ఫొటోస్ కంప్లీట్ అయ్యాక ఇంకా ప్రసాదాల కోసం అని చెప్పి కిందకైతే మేము వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఈ గ్యాప్లో అక్కడ ఒక ఆవు కనిపిస్తే జున్ను దాని దుక్కు చూసి నవ్వాడు. సో ఇంక ఇంక అలా అక్కడ ఆగి నమస్తే చేయరా జున్ను, నమస్తే చెయ్యి అంటే వా ఆవును కొట్టేస్తున్నాడు. ఇంకా అలా కిందకు వచ్చేసాక అక్కడ ఇద్దరు పిల్లలైతే జున్నుని చూసి బాబు బాబు అనుకుంటూ వచ్చారనమాట. జున్నుతో ఆడుతున్నారు. ఇంకా మేము ప్రసాదాలు తింటుంటే పిల్లి కూడా వచ్చేసింది మా దగ్గరికి. సో ఇలా మా దర్శనం అంతా కం దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. సో మేము ఆఫ్టర్నూన్ ఏం తినలేదనమాట. సో అందుకని చెప్పి పక్కనే చిన్న రెస్టారెంట్ ఉంటే అక్కడికైతే వెళ్ళాము. అక్కడ టిఫిన్ ఆర్డర్ పెట్టుకొని టిఫిన్ అయితే తిన్నాము. తినేసాక ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంటికి మేము రీచ్ అయ్యేసరికి ఎయిట్ అయిపోయింది అనుకుంటాను ఆ రోజు. ఇంకా అలా మళ్ళీ కార్లోనే కదా అలా స్లోగా వెళ్ళాము. అక్కడ ఉన్నవన్నీ ఇంకా చూసుకుంటూ స్లో స్లోగా వెళ్ళామన్నమాట. సో మా అన్నవరం ట్రిప్ అయితే ఇది. మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you.